కావలి 1వ పట్టణ సీఐ ఫిరోజ్ ఖాన్ మాట్లాడుతూ కావలి పట్టణంలో వినాయక నిమజ్జన కార్యక్రమాలు 3వ రోజు, 5వ రోజు ఎటువంటి ప్రమాదాలు లేకుండా చూశామని, కమిటీ వారు కూడా మాకు సహకరించారని అన్నారు. అదేవిధంగా 7వ రోజు, 9వ రోజు జరిగే నిమజ్జన కార్యక్రమాలు కూడా బాగా జరిగే విధంగా ఎటువంటి ప్రమాదాలకు తావు లేకుండా కమిటీ వారు సక్రమంగా జరిగే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నిమజ్జన పరిసర ప్రాంతాల్లో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్టు తమకు సమాచారం వచ్చిందని, కమిటీ వారు తగు జాగ్రత్తలు తీసుకుని అలాంటివి జరగకుండా చూడాలని ఆయన కోరారు.
కావలి పట్టణంలో వినాయక నిమజ్జనం సందర్భంగా సుమారుగా 98 విగ్రహాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇప్పటివరకు మూడో రోజు ఒక 40 విగ్రహాలు, ఐదో రోజు అయిన ఈరోజు 42 విగ్రహాలు నిమజ్జనమైనాయి. ఇంకా ఏడో రోజు, తొమ్మిదో రోజు ఈ రెండు దశల్లో మిగతా విగ్రహాలని నిమజ్జనం చేసుకోవచ్చు. అయితే ఇప్పటివరకు ప్రజలు కానీ లేదా విగ్రహ కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్స్ కానీ లేదా ఇతర ప్రమాదాలు జరగకుండా చాలా జాగ్రత్తగా నిమజ్జన కార్యక్రమాలన్నీ ముగించుకున్నారు. రాబోయే 2 రోజుల్లో కూడా ఈ విధంగా సాఫీగా జరిగేదానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అంతేకాకుండా కొంతమంది వినాయక నిమజ్జనాల వినాయక మండపాల వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఒక ఆహ్లాదకరమైన మంచి వాతావరణంలో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరగటం మంచిదే. కానీ కొంతమంది యువత మద్యం మత్తులో కొన్ని అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారు. అది మా దృష్టికి కూడా వచ్చింది. మొన్న రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి ఒక కేసు కూడా కట్టాం. సో యువత ఎవరైతే మోస్ట్లీ కావలి టౌన్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ లేదా గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్సే ఎక్కువ మంది ఉంటున్నారు. కానీ మత్తుకు బానిసై అనవసరంగా వాళ్ళ కెరియర్స్ స్పాయిల్ చేసుకుంటున్నారు. దీన్ని వాళ్ళు గమనించాలి. అట్ the same time వాళ్ళ పేరెంట్స్ కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఒక నిఘా ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇటువంటి కార్యకలాపాలని ఎప్పటికప్పుడు మేము ఆపేదానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. రాబోయే ఈ 2 రోజులు వినాయక నిమజ్జనం సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో మద్యం మత్తులో ఈ ట్రాక్టర్ల మీద ఎక్కడ పడితే ఆడ బ్యాలెన్స్ కోల్పోయి కూర్చొని చాలామంది ప్రమాదాలకి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విగ్రహ కమిటీకి సంబంధించిన వాళ్ళు కానీ పెద్దలు కానీ ఇటువంటి జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా.